తలసేమియా వ్యాధితో బాధపడుతున్న బాధితుల కోసం తమ వంతు సహకారం అందించాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని హెల్దీ లైఫ్ my birth right నిర్వాహకులు తెలిపారు. ఈ మేరకు హబ్సీగూడలో తమ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్స్ అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా ఇప్పటికే పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు.
హెల్తీ లైఫ్ my birth right అన్న ఎన్జిఓ ద్వారా మేమందరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవాళ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మేము బ్లడ్ డొనేషన్తో పాటు ఫుడ్, క్లోత్స్ అండ్ బుక్స్ ఆర్ఫనేజెస్కి, బ్లైండ్ హోమ్స్కి, బ్లైండ్ పీపుల్కి, దాని తర్వాత ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి మెడిసిన్స్ ఇలాంటివన్నీ కూడా మేము కల్పించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఈ ఎన్జిఓ ద్వారా మేము డెఫినెట్గా సమాజానికి మా వంతు మేముగా చేయగలిగిన సర్వీస్ మేము చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఎన్జిఓని మేము స్టార్ట్ చేయడం జరిగింది. మేము
లైఫ్ my birth right అన్న ఎన్జిఓ నుంచి మేము చేసే వినూత్నమైన కార్యక్రమం ఏంటంటే, మొట్టమొదట సమాజంలో ఉన్న వాళ్ళందరి మీద మనము ఒక 6 అంశాలని సెలెక్ట్ చేసుకుని వాటి మీద సర్వే కండక్ట్ చేయడము, ఆ తర్వాత అవేర్నెస్ కల్పించడం అన్నది ప్రధానంగా మనం పెట్టుకోవడం జరిగింది. నాకు తెలిసి ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. అదేంటంటే హెల్దీ ఫుడ్ గురించి, అలాగే హెల్దీ వాటర్ గురించి, హెల్దీ ఎన్విరాన్మెంట్ గురించి, అలాగే హెల్దీ ఫిజికల్ హెల్త్ గురించి అని, మెంటల్ హెల్త్ గురించి అని, సోషల్ రిలేషన్స్ కోసము ఈ 6 అంశాల్లోనూ మొట్టమొదట ప్రస్తుతం ఉన్న వాళ్ళందరి యొక్క జీవన విధానం ఎలా ఉంది అన్నది సర్వే చేసి ఇంకా మెరుగ్గా వాళ్ళు ఉండడానికి దానికి తగ్గ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేయబోతున్నాము. సో ఇక్కడ జరిగేది ఏంటంటే పరిపూర్ణమైన ఆరోగ్యవంతమైన ఆనందకరమైన భారతదేశం తయారు చేయడంలో మా వంతు పరిపూర్ణమైన అడుగులు మేము వెయ్యాలని నిర్ణయం తీసుకున్నామండి. Thank you very much. So ఈ బ్లడ్ క్యాంప్ ఇవాళ కండక్ట్ చేసే క్యాంప్లో మొట్టమొదటి క్యాంప్ మనది. మనం ఇప్పటికీ దాదాపు 75 మంది పొద్దుంచి చేసిన ప్రోగ్రాంలో ఇప్పటికి 75 మంది దాకా వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. అండ్ మన టాస్క్ ఇవాళ ఈవినింగ్ కల్లా 500 యూనిట్లు మనము బ్లడ్ ఇవ్వడం అనేది జరగబోతుందండి.